ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి తన నటన కౌశలంతో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనే బిరుదాంకితముతో ఈ రాష్ట్రములో సమూల మార్పులకు నడుపు చుట్టడానికి రాజకీయాన్ని అనే ఒక సాధనాన్ని తనకున్న రాజకీయ తనకున్న సినిమా ఆకర్షణతో తనకున్న మానవతా దృక్పథంతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే కాంగ్రెస్ దుష్ట పరిపాలనను కొట్టి శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీన పార్టీ తరఫున ముఖ్యమంత్రి కాబడ్డారు ఆనాటి నుంచి ఆ పార్టీ ఏ రోజు ఒడులుకుల్లో ఉన్నా ఎక్కడ సంక్షోభాల్లో ఉన్నా తన రాజకీయ మేధావితనంతో తన పరిపాలనా దక్షతతో తనకు రాజ రాజకీయం మీద కానీ ప్రజల మీద కాని ఉన్న మక్కువతో ఏ సంక్షోభంలో కానీ ఎటువంటి ఇబ్బందుల్లో కానీ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డ వ్యక్తి ముఖ్యమంత్రి వర్యుడు మాన్యశ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరి ఆశయాలను ఇద్దరి ఆకాంక్షలను ఇద్దరి క్రమశిక్షణను కూడా అలవర్చుకున్న వ్యక్తిగా అటు నందమూరి రక్తం ఇటు నారాణి రక్తం కలిపి తనలో ప్రవహిస్తున్న వ్యక్తిగా యోగ యువగలం పాదయాత్రతో ఈ రాష్ట్రంలో సంచలనాలకు తగురేపి ఈ రాష్ట్రంలో అరాచకాలకు అలవాళ్ళమైన అవినీతికి పుట్టినీళ్లుగా పేరు పొందిన ఒక దుష్ట పరిపాలకుని ఒక నీచ నిర్కృష్టమైన ముఖ్యమంత్రిని తగ్గి కొట్టిన వ్యక్తిగా రికార్డు సృష్టించిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు ఆయన యువగలం ఏ రోజైతే ప్రారంభించారు ఆ రోజు వరకు నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బందులు ఉండింది కార్యకర్తలు కానీ నాయకులు కాని ప్రజలు కానీ బయటికి రావాలంటే పోలీసు వారితో పోలీసు వారితోనే కాక వైసీపీ గోండాలతో రకరకాల ఇబ్బందులు దిక్కునే పరిస్థితి ఆ రోజుల్లో ధైర్యంగా తొడగొట్టి సభలు చేసిన కుప్పంలో యోగన్ పాదయాత్రను ప్రారంభించిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు అక్కడ మొదలుకొని అంచెలంచెలగా దినాభివృద్ధి అయి ముందుకు సాగిన యువగలం పాదయాత్రతో ఈ రాష్ట్రాన్ని సురిగాని పర్యటన చేసి ప్రతిరోజు మాటలతో లాంటి బాధ లాంటి మాటలతో వైకాపా నాయకులు ఉక్కిరి బిక్కిరి చేసి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిప్పిన తిట్టు చిట్టకండా తిట్టి దడ పుట్టించి అనటి కాలంలోనే బతకండు చిట్టకు పరిమితం చేసే విధంగా తన క్యాంపెయింగ్తో కావచ్చు తన మాటల బదులుగా కావచ్చు క్రమశిక్షణతో ఎంత ఎండైనా లెక్క చేయక వాడైనా పట్టించుకోక వేల మందితో లక్షల మందితో ముందుకు సాగిన యువలం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీకి జీవం పోసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువకుల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ యాభై ఐదు పర్సెంట్కు తక్కువ కాకుండా ఈ రోజు యువత ఈ రాష్ట్రంలో ఉంది అలాంటి యువతి యువకులకు వారి ఆకాంక్షలకు తన ఏదైతే తను ఆ రోజు వరాలు ప్రకటించారో ఏదైతే ఆ రోజు ప్రామిసెస్ చేశారో ఆ రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు తాను సృష్టిస్తారని యువతులకు పదహైదు వందల రూపాయలు వారి అకౌంట్లో వేస్తారని అట్లాగే చాలా రకాల తామిళన గుర్పించే యోగంలో తన మాట తీరుతో యువతను ఆకట్టుకుని యువతలో ఉద్రేకాన్ని కలిగించి కొత్తగా ఓట్లు చేర్చుకున్న పద్దెనిమిది సంవత్సరాల యువత నుంచి ముప్పై సంవత్సరాల యువతకు తన వైపు తిప్పుకొని పదిహేను శాతం ఓట్లకు పైగా తెలుగుదేశానికి రాబట్టిన అంటే కూటమికి రాబట్టిన వ్యక్తి శ్రీ లోకేష్ గారు అలాంటి వ్యక్తికి నిజంగా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డిఏ ప్రభుత్వంలో ఒక సాధారణ మంత్రిగా ఆయన ఉండడం నిజంగా కూడా అందరికి బాధ కలుగుతోంది ఇది మేము నా ఒక్కడి అభిప్రాయం కాదు ఇది ఈ రోజు ఈ జిల్లాలో ఈ అన్నమయ్య జిల్లాలోనే కాదు రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీలోని యువ నాయకులు గాని అట్లాగే రాష్ట్రంలోని యువత మొత్తం కూడా అనుకునే మాట ఇది ఎందుకో నారా లోకేష్ గారికి ఆయన ఎంతైతే ఈ పార్టీ కోసం కష్టపడ్డారో అంతగా ఆయనకు ప్రాచుర్యం లభించట్లేదు అంతగా ఆయనకు మంచి పదవులు దక్కట్లేదు అనే ఒక బాధ ప్రతి ఒక్క ఉంది ఎప్పుడైతే నిన్న మైదుకూర్లో శ్రీ ఎన్టీ రామారావు గారి వర్ధంతులు కడప జిల్లా అధ్యక్షులు రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి కావాలన్న లోకేష్ గారిని ఒక ప్రతిపాదన ముందుకు పెట్టారు ఈరోజు హర్షాదిరికాలు వ్యక్తమవుతున్నాయి మొత్తం రాష్ట్ర మంత్రిగా కూడా మేము కూడా దాంట్లో భాగంగానే నేను నిన్న కూడా చెప్పాను ఈ రోజు కూడా పునద్ఘాటిస్తున్నా మాటని అతి త్వరలో మేము ఒక్కటే మనవి చేస్తున్నాం ఒక్కటే మన మానసి నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాం సార్